ఇండియన్ షోటోఖాన్ కరాటే డు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఎల్బీనగర్ కేకే గార్డెన్స్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. టోర్నమెంట్ డైరెక్టర్ షిహాన్ నరేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సినీ నటుడు సుమన్, బీజేపీ రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షుడు వనిపల్లి శ్రీనివాస్ రెడ్డి, గ్రాండ్ మాస్టర్ కరాటే రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హీరో సుమన్ మాట్లాడుతూ కరాటే కేవలం ఒక క్రీడ మాత్రమే కాదని, ఇది ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను, మానసిక స్థైర్యాన్ని, స్వీయ రక్షణ పద్ధతులను నేర్పుతుందని పేర్కొన్నారు. కరాటే నేర్చుకోవడం ద్వారా విద్యార్థులు ఆరోగ్యంగా, క్రమశిక్షణతో ఉంటారు. ముఖ్యంగా నేటి సమాజంలో బాలికలు, మహిళల భద్రతకు కరాటే ఎంతగానో ఉపయోగపడుతుందని సుమన్ అభిప్రాయపడ్డారు. విద్యార్థులు చిన్ననాటి నుంచే కరాటే నేర్చుకోవడం ద్వారా తమను తాము రక్షించుకోవడంతో పాటు ఇతరులను కూడా రక్షించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. కరాటే నేర్చుకోవడం తన జీవితాన్ని పూర్తిగా మార్చేసిందని, కరాటే వల్లే తాను సినీ పరిశ్రమలో హీరోగా ఎదగడానికి ఆత్మవిశ్వాసం వచ్చిందని సుమన్ పేర్కొన్నారు. టోర్నమెంట్ డైరెక్టర్ షిహాన్ నరేందర్ మాట్లాడుతూ విద్యార్థులు మరియు యువత ఆత్మరక్షణ కోసం కరాటే విద్యను తప్పనిసరిగా నేర్చుకోవాలన్నారు. కరాటేకు యువత నుంచి వస్తున్న స్పందన సంతోషకరమని, ఈ ఛాంపియన్షిప్ విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు. నటుడు సుమన్ తన విలువైన సమయాన్ని వెచ్చించి కార్యక్రమానికి విచ్చేసినందుకు నరేందర్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ ఛాంపియన్షిప్లో వివిధ విభాగాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు సుమన్, ఇతర అతిథులు కలిసి బహుమతులను, మెడల్స్ మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీల నాయకులు బొమ్మిడి కిరణ్ రెడ్డి, సర్వనాయుడు, సుదర్శన్ రెడ్డి, సుధాకర్, సంజయ్, ఆర్గనైజర్లు నర్సింగ్, గణేష్, సంపత్, శరత్, శ్రీకాంత్, శ్రీనివాస్, కోచ్లు, తల్లిదండ్రులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir, please. తదిమిత కిట తక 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 దిగిట తారిత తక కిట తదిమిత కిట తక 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 దిగిట.
నమస్కారం అండి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. ఈరోజు కేకే గార్డెన్స్లో ఇండియన్ షోటోఖాన్ కరాటే అసోసియేషన్ అద్భుతమైన ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేశారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు చూస్తూనే ఉన్నారు. చాలా మంచి response. Almost all two thousand five hundred people దాకా వచ్చి ఉన్నారు. సో ఇదేంటంటే నరేందర్ మెయిన్గా ఆర్గనైజ్ చేశారు అండ్ అందరూ మాస్టర్స్ అందరూ సహకరించారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు, స్పాన్సర్కి ధన్యవాదాలు. చాలా పీస్ఫుల్గా ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది. సో నరేందర్ ఫ్యూచర్లో ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ నాది సెలబ్రేషన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో దానికి కూడా నా బెస్ట్ విషెస్. సో ఇది ప్రారంభం, మొన్నే ఒక మీటింగ్ స్టార్ట్ చేసాం. సో వన్ బై వన్ ఆ విధంగా మేము ఆ, ఇలాంటి కాంపిటీషన్స్ పెట్టి మార్షల్ ఆర్ట్ అండ్ మెయిన్ focus చేయాలని చెప్పేసి ఆ విధంగా ఫిఫ్టీ ఇయర్తో చేయగలం. Thank you.
Thank you sir.
ఈరోజు ఇస్కో కరాటే ఛాంపియన్ లీగ్కి వచ్చేసిన చీఫ్ గెస్ట్ సుమన్ తల్వార్ అండ్ చాలామంది గెస్ట్లు వచ్చేసారు. ఈరోజు టోర్నమెంట్లో చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యింది. దాంట్లో నియర్లీ పద్దెనిమిది వందల మంది పార్టిసిపేట్ చేయగా two thousand above members entries రావడం జరిగింది. దీనికి మేము మా అసోసియేషన్ నుంచి చాలా సంతోషిస్తున్నాము. ఇలా మేమందరం కూడా ఈ academic year two thousand twenty సిక్స్లో golden jubilee occasion of Suman Talwar golden jubilee celebration సందర్భంగా కొన్ని ఈవెంట్స్ ఎంచుకున్నాము. స్టెప్ బై స్టెప్ అవి చేసుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ ఒక గిన్నీస్ రికార్డ్ ప్రోగ్రామ్ ఒకటి, తర్వాత మలేషియా మాస్టర్తో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి, ఆ తర్వాత గోల్డెన్ జూబ్లీకి ప్రెస్ మీట్స్, ఆ తర్వాత కప్ రిలీజు, చాలా మంది పెద్ద పెద్దలని దీన్ని ఇన్వాల్వ్ చేసి ఒక దీక్షలాగా ఒక నిష్ఠతోని పవిత్రంగా ఈ ప్రోగ్రామ్ని మార్షల్ ఆర్ట్స్లో మార్షల్ ఆర్ట్స్ని ప్రమోట్ చేసే విధంగా అందరికి ఒక కనువిప్పులాగా మార్షల్ ఆర్ట్ ఇంపార్టెన్స్ తెలుసుకొని వాళ్ళందరూ కూడా ఆ, వేరే కంట్రీలో ఈ ఫిజికల్ అవేర్నెస్ ఎక్కువగా ఉంది, ఇండియాలో చాలా తక్కువ ఉంది. ఈ మా- ఈ ప్రోగ్రామ్ ద్వారా ఇండియాలో చాలా మంది ఫిజికల్ ఫిట్నెస్ గురించి అర్థం చేసుకొని వాళ్ళు డైలీ ఏదో ఒక యాక్టివిటీలో, ఎస్పెషల్లీ మార్షల్ ఆర్ట్స్లో ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళ యొక్క హెల్తీగా హ్యాపీగా ఉంటారు. అందరి గోల్ కూడా అదే. ఎంత విజయం సాధించినా కూడా ప్రతి మనిషి కోరుకునేది హెల్త్ అండ్ హ్యాపీనెస్. ఈ రెండు మార్షల్ ఆర్ట్స్ దొరుకుతాయండి. ఇది ప్రాక్టీస్ చేసి సుమన్ సార్ ఆ, ఆ బెనిఫిట్ తీసుకున్నాడు కాబట్టి ఆయన ఎలాంటి సపోర్ట్ లేకుండా సినీ ఫీల్డ్లో చాలా కొన్ని ఏడు వందల యాభైకి పైగా సినిమాలు, తర్వాత ఆయన కూడా ఫార్టీ సెవెన్ ఇయర్స్ నుంచి ఫిలిం ఇండస్ట్రీలో ఒక మహారాజులాగా వెలుగుతున్నాడు అంటే మా back bone back support martial arts అని చెప్పొచ్చు. అలా ప్రతి కరాటే మాస్టర్ ఒక చరిత్ర ఉంటుంది, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఆయన చాలా మంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆయన ఎడ్యుకేషన్ ఏదున్నా ఉన్నప్పటికీ కూడా ఆయనకు తెలిసిన నాలెడ్జ్ చాలా మంది నేర్పించడం వల్ల వాళ్ళ పిల్లలు ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళ యొక్క వాళ్ళ రంగాల్లో రాణించి వాళ్ళ యొక్క రియల్ పవర్స్, రియల్ టాలెంట్స్ తెలుసుకొని వాళ్ళు జీవితంలో పైకి రావడానికి, వృద్ధి చెందడానికి ఈ మార్షల్ ఆర్ట్ చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ గా, ఎందుకంటే ఆయన ఫిఫ్టీ ఇయర్స్ ఒక మహానుభావుడు, ఫిలిం ఇండస్ట్రీలో చాలా ఒక గొప్ప నటుడు. ఆయన చార్జ్ చేయాలంటే ప్రతి ప్రోగ్రామ్కి ఒక three to five lakhs ten lakhs వరకు చార్జ్ చేస్తారు. అయినా కూడా వదులుకొని ఫ్రీ ఆఫ్ కాస్ట్, చిన్న ప్రోగ్రామ్ ఉన్నా, చిన్న బెల్ట్ ఎగ్జామ్ ఉన్నా, పెద్ద ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఆయన షూటింగ్స్ వదులుకొని, ఫ్యామిలీ ఫంక్షన్స్ వదులుకొని, ఆ, ఇంట్లో ఫ్యామిలీని కూడా టైం ఇవ్వకుండా, అంటే తక్కువ ఇస్తూ ఇక్కడ మార్షల్ ఆర్ట్ ప్రమోట్ చేయడానికి ఒక ఉద్యమం లాగా తీసుకొని ఆయన ఇంటెన్షన్ చాలా మంది మార్షల్ ఆర్ట్ స్ప్రెడ్ కావాలి, ఆ, చాలా మంది అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, సమాజం బాగుండాలి, ఇండియా బాగుండాలని కోరుకున్నాడు. కాబట్టి మా యొక్క మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ తరపు నుంచి ఈ గోల్డెన్ జూబ్లీ ద్వారా మేము ఇచ్చే ఒకటే ఒక విన్నపం ఏంటంటే, ఆ, మోడీ ఆ, సార్కి, అంటే ప్ర- మన ప్రధానమంత్రికి విన్న- విన్నవించేది ఏంటంటే, ఆ, భారతదేశం కోసం సార్ ఎంతో చేశాడు. ఎన్నో ప్రోగ్రామ్ తిరిగి భారతదేశ డెవలప్మెంట్ కోసం, భారతదేశంలో ప్రజల కోసం ఆయన ఎంతో అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఆయన ఒక క్యాండిల్ లాగా అరిగిపోతున్నాడు. కాబట్టి ఆయన ఒక భారత మాత ముద్దుబిడ్డ కాబట్టి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈ- ఈ ఈ ఈ ప్రోగ్రాం ద్వారా మేము విన్నవించుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఈ సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళకు కూడా ముందుగా, ఎందుకంటే దాని దాని ద్వారానే ప్రతి సమాచారం కూడా ప్రాపర్గా చేరుతుంది. మీడియా వారికి ఎప్పుడు కూడా మేము ధ- ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఈవెంట్కి మేము ఆ, సిద్ధంగా ఉన్నాము. నెక్స్ట్ ప్రెస్ మీట్స్ చాలా ఉన్నాయి. యా, ఈ రోజు program chief organizers senior master thirty years నుంచి ఆయన ఆ, నాతో ఉన్నాడు, మాస్టర్ ఎం నర్సింగ్, అదేవిధంగా కె గణేష్ అండ్ కె సంపత్. వీళ్ళు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ని ముందుండి నిర్- ఘనంగా నిర్వహించారు. Congratulation chief organisers. మీరు లాస్ట్ టైం సుమంతరావు లెజెండరీ అప్పుడు కూడా మీరు చీఫ్ ఆర్గనైజర్ ఉన్నారు. ఈ టోర్నమెంట్ మీరు చీఫ్ ఆర్గనైజర్ ఉన్నారు. ఏ టోర్నమెంట్ అద్భుతంగా జరుగుతుంది. మీరు చాలా అదృష్టవంతులు. అంటే మీ వల్ల మంచి పరిణామం. దీనికి సపోర్ట్ గా ఉన్న టీం మా ఇండియన్ మార్షల్ ఐకో ఇస్కో team and V N karate team ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ టీం. అందరూ చాలా డిసిప్లిన్ గా ఆ, ఎక్కడ డైవర్ట్ కాకుండా, వాళ్ళు ఆ, తిండి ఎదురు ఆలోచించకుండా ఈ వన్ మంత్ చాలా కష్టపడి ప్రతి స్కూల్ టు స్కూల్ తిరిగి ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. వాళ్ళకు కూడా ఈ ఈ స- సందర్భంగా వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, నాకు సహకరించిన మిత్రుడు యూఫై శ్రీనివాస్ గారు అద్భుతమైన డిజైన్ ఇచ్చి మాకు ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఆర్గనైజేషన్ ని ఇండియాలో the number one promote కరాటేని promote చేస్తున్న డిజైన్స్ ఇచ్చి, మంచి కాన్సెప్ట్ ఇచ్చి, మంచి కంటెంట్ ఇచ్చి మాకు తోడున్న శ్రీనివాస్ గారికి, ఆ నాలెడ్జ్ కి ఆ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఈ ప్రోగ్రామ్ సహకరించిన శివప్రసాద్ కి, రాముకి అండ్ ఆల్ సీనియర్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అండ్ ముఖ్యంగా మా తల్లిదండ్రులకి ఈ జన్మనిచ్చి, అంటే ఈ- ఈ కరాటే జాయిన్ చేసినందుకు వాళ్ళకి, అండ్ నాకు విద్య నేర్పించిన గురువులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
Good evening అండి. ఈరోజు జరిగిన ఇండియన్ షోటోఖాన్ కరాటే అకాడమీ, విఎన్ అకాడమీ ఆధ్వర్యంలో జరిగిన కేకే గార్డెన్లో జరిగిన ప్రోగ్రామ్కు ఎయిటీన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ వచ్చి విజయవంతం చేశారు. రాష్ట్రం మొత్తం నుంచి, నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి విజయవంతం చేశారు. నరేంద్ర ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో వేయాలని మేము మేము ఆశిస్తున్నాము. అలాగే దీనికి సుమన్ తల్వార్ గారు, లెజెండరీ సినిమా హీరో సుమన్ తల్వార్ గారు వచ్చారు. అలాగే జయంత్ రెడ్డి, thirty two times Guinness World Record holder Jayanth Reddy గారు వచ్చారు. అలాగే వాళ్ళ Team and Narsing and Ganesh and Sampath వీళ్ళ ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించి ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేశారు. ఇలాగే ఈ నరేంద్ర fiftieth Suman sir fiftieth anniversary anniversary karate anniversary ప్రోగ్రామ్ని గ్రాండ్గా చేయాలని అందరం ఆశిస్తున్నాము. మేము కూడా పాల్గొని సపోర్ట్ చేసి ప్రోగ్రామ్ విజయవంతం చేస్తాం నెక్స్ట్ ఫిఫ్టీ ఎయిత్.